చదువు పూర్తయిపోయిన తర్వాత ఆడపిల్లలైనా మగపిల్లలైనా కానీ వాళ్ళు నెక్స్ట్ చేసేది ఏంటి అంటే, నెక్స్ట్ చేసేది గవర్నమెంట్ జాబ్ ఏమన్నా దొరికిద్దేమోనని. సో గవర్నమెంట్ జాబ్ కోసం వాళ్ళు ఎంతో ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకు వచ్చిన సర్టిఫికెట్లు పట్టుకొని ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడ ఏం జాబులు పడతాయా అని చెప్పి చూస్తూ కళ్ళు కాయలు కట్టేటట్టుగా వాళ్ళు జాబుల కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ అదే ప్రయత్నంలో వాళ్ళకి జాబులు మాత్రం కొంతమంది అదృష్టవంతులకు దొరికింది. మరి కొంతమందికి దొరకపోతే వాళ్ళు నెక్స్ట్ ఏం చేస్తారు? ఆడపిల్లలు అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత మేము హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అయిపోతాం కదా, మాకు జాబులతో పని ఏంటని చెప్పి కొంతమంది ఆలోచించవచ్చు. ఓకే, కొంతమంది ఆడపిల్లలకు జాబు ఉన్నా లేకపోయినా కానీ హౌస్ పరంగా హౌస్ వైఫ్ అయిపోతారని చెప్పి వాళ్ళ ఆలోచనలు అనేది కరెక్టే. కానీ జీవితంలో ఎదగాలంటే ఈ రోజులలో ఉన్న ఖర్చుల ప్రకారం చూస్తే భార్య భర్త ఇద్దరు కూడా జాబులు ఏదన్నా ఒక జాబులు చేస్తే తప్ప ఇంట్లో అనేది నెగ్గుకొని రాలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు సమాజంలో నిత్యవసర నిత్యావసర వస్తువులు అనేవి ఆ విధమైన రేట్లు అనేవి ఉండిపోయినాయి. కానీ నెక్స్ట్ వాళ్ళు ఇద్దరు కూడా జాబ్ చేయాలంటే వాళ్ళకు దొరకపోవచ్చు. మరి అదే మగపిల్లలైతే మరి జాబు ఎంత ట్రై చేసినా కానీ దొరకకపోతే వాళ్ళు నెక్స్ట్ ఏం ఆలోచిస్తారంటే కొంత డబ్బు అనేది ఉంటే ఏదైనా బిజినెస్ చేయొచ్చు అని. కరెక్ట్, వాళ్ళ ఆలోచన కూడా వందకు వంద శాతం కరెక్ట్. మరి ఏం బిజినెస్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకంత అవగాహన అనేది లేకపోయినా కానీ ఏదో ఒక బిజినెస్ చేద్దామని చెప్పి కొన్ని లక్షలు కొన్ని లక్షల రూపాయలు దారబోసి ఒక బిజినెస్ బిజినెస్ అనేది పెడతారు. కానీ వాళ్ళకి ఆ బిజినెస్లో సక్సెస్ అవ్వకపోవడం వల్ల ఈ బిజినెస్కి పెట్టుబడి అనేది పెట్టి అప్పుల పాలయ్యి వాళ్ళు జీవితంలో చాలా అంటే జీవితంలో చాలా పెద్ద దెబ్బతింటారు అనమాట. సరే, ఆ జీవితంలో పెద్ద దెబ్బ తినకుండా ఉండాలంటే ముఖ్యంగా మీ తల్లిదండ్రుల సలహాలు తీసుకోండి. అనుభవం ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళ తల్లిదండ్రుల సలహాలు తీసుకోండి. తల్లిదండ్రులకి సలహాలు ఒకవేళ ఇస్తే కరెక్టే, లేకపోతే మీ తల్లిదండ్రుల రిలేషన్లో ఎవరైనా బిజినెస్ చేసేటోళ్ళు ఉంటే వాళ్ళ సలహాలు తీసుకోండి. అంతేగాని ఏదో గుడ్డేలకు సేనలు పడ్డట్టుగా అప్పు తీసుకొచ్చేసా లేకపోతే సొంత డబ్బులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఒక బిజినెస్ పెడితే ఆ బిజినెస్లో అనుభవం అనేది లేకపోతే నిండా మునిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఉన్నది ఏంటంటే పోటీతత్వం. ప్రతి ఒక్క బిజినెస్లో కూడా పోటీతత్వం అనేది ఉంది. మనం చూసే ఉంటాం, ఒకప్పుడు ఒక్క నిమిషానికి ఒక నిమిషం మనం ఫోన్లో మాట్లాడితే రెండు రూపాయలు మూడు రూపాయలు రెండున్నర అలా కూడా పడేది. మరి అలాగే పోటీతత్వం రావటం వల్ల నెట్ బ్యాలెన్స్ చేయించుకొని ఒక నెల రావాలంటే కొన్ని వందల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చేది. మరి జియో వచ్చిన కానుంచి ఏమైంది, పోటీతత్వం అనేది ముందాలకు వచ్చి జియో అధినేత ముఖేష్ అంబానీ ఒక ఒక నెలకి చాలా తక్కువ రేట్లో, అసలు ఆరు నెలల దాకా ఫ్రీ మా జియో సిమ్ తీసుకుంటే అని చెప్పేసి ఆ మధ్యకాలంలో అంటే ఆ జియో వచ్చిన వెంటనే అలా పెట్టిన తర్వాత మిగతా టవర్స్ అంటే మన ఎయిర్టెల్ కానీ ఐడియా కానీ ఇట్లాగా వడా కానీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ రేట్లన్నీ తగ్గించుకోవాల్సి వచ్చిందనమాట. అయితే నేను ఎందుకు చెప్పానంటే ఈ విషయం, ఇప్పుడు ఈ ప్రపంచంలో బిజినెస్ అనేది పోటీతత్వం ఉందన్నమాట. ఈ పోటీతత్వంలో మనం నెగ్గుకొని రావాలంటే ఆచి తూచి అనేది అడిగేయాలి. అయితే ఉదాహరణ మీకు ఒక మాట చెప్తా, జీవితంలో ఎలా ఎదగాలి ఏంటి అంటే ముందు చూపు అనేది లేకపోతే ఎలా మనం బోర్ల పడతాం, ఎలా ఇబ్బంది పడతాం అనేది ఒక ఉదాహరణకి మీకు ఒక విషయం చెప్తా. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి వాళ్ళ ఒక పెద్ద ప్లేస్ ఉంటుంది, వాళ్ళకి నీ అంటే మంచి నీళ్ళ ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక బావి తీద్దామని చెప్పి ఒక పెద్ద గొయ్యి తీసిండు. గొయ్యి తీసిన తర్వాత కొంత లోతు తీసిన తర్వాత నీళ్ళు పడట్లేదు. నీళ్ళు పడినప్పుడు ఏం చేసిండు, దాని పక్కనే ఇంకో గొయ్యి తీసడం మొదలేసిండు. సరే దాంట్లో కూడా నీళ్ళు పడలే. అరే ఏంటి ఈ ప్లేస్లో నీళ్ళు పడలేదు, అక్కడ పక్కన తవ్వితే ఒక నీళ్ళు పడతాయన్న ఉద్దేశంతో ఇంకొక గొయ్యి తీసిండు, మూడో గొయ్యి. అట్లాగా గొయ్యి తీస్తుండు, నీళ్ళు పడట్లేదు, మన అలిసిపోతుండు, ఆయన కష్టం కొద్ది ఫలితం అనేది రావట్లేదు, మళ్ళీ ఇంకొక గొయ్యి తీస్తుండు. అట్లా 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 బారుకు తీసుకుంటూ పోతూనే ఉన్నాడు. పోతూనే ఉన్న తర్వాత అతని ఫ్రెండ్ అనేది ఎందుకో ఆ టైంలో అక్కడికి వచ్చిందన్నమాట. వచ్చిన తర్వాత ఏంట్రా ఇవన్నీ మొత్తం గోతులు తీసుకుంటూ పోతున్నావు ఏంట్రా అంటే, పెద్ద పెద్ద గోతులు తీసుకుని పోతున్నాను. లేదురా నేను ఒక బావి తీద్దాం అనుకుంటున్నాను, కానీ ఎంత ఒక గొయ్యి తీసిన తర్వాత నీళ్ళు పడట్లేదు, నెక్స్ట్ ఇంకో గొయ్యి తీసుకుని పోతున్నాను, ఏదో ఒక గొయ్యిలో నీళ్ళు పడుతుందని చెప్పేసి తీసుకుంటూ పోతూనే ఉన్నారు, కానీ నీళ్ళు పడట్లేదు అని చెప్పి చెప్తున్నమాట. అరే పిచ్చోడా, నువ్వు చేసిన గొయ్యి, నువ్వు తీసిన గొయ్యి అనేది కరెక్టే, కానీ నువ్వు తీసిన విధానం నాకు బాగలేదురా, అందువల్ల నీకు నీళ్ళు పడలేదురా అంటాడు. అరే గొయ్యి తీయటం మాత్రం కరెక్టే అంటున్నావు, మరి తీసిన విధానం ఏంటి, నేను బాగానే తీశాను కదా, ప్రతి ఒక్క గొయ్యి తీసుకుని పోతూనే ఉన్నాను కదా, ఏ గొయ్యిలో కూడా నీళ్ళు పడలేదు కదా అని చెప్పి ఇతను అన్న తర్వాత, నువ్వు ఎన్ని గోతులు అయితే తీసావో, ఫస్ట్ ఏ గొయ్యి అయితే తీసినావో అన్ని గోతులు ఒకే గొయ్యి తీసుకుంటా లోతుకు తీసుకుంటూ పోతే నీకు గ్యారంటీకి నీళ్ళు పడేయగలరా. అవునా అని చెప్పి ఫస్ట్ ఏ గొయ్యి అయితే తీసిండో ఆ గొయ్యిని అతను ఇంకా లోతుకు పెట్టి తీసుకుంటూ పోయినా అనమాట. తీసుకున్న కొద్ది ఎప్పుడైతే లోతుకు తీసిండో భూగర్భ జలాలు అనేది అలా పైకి వచ్చేస్తుంది. భూగర్భ జలాల పైకి వచ్చిన తర్వాత కరెక్ట్ నా ఫ్రెండ్ అనేటోడు ఒక ఒక సూచన నాకు ఇచ్చిండు, ఒక ఐడియా ఇచ్చిండు. నేను ఫస్ట్ ఇలా చేసుకుంటే నా శ్రమ అనేది ఇన్ని గోతులు నేను తీయాల్సిన అవసరం లేదు. నా ఫ్రెండ్ వచ్చి ఒక ఐడియా నాకు ఇవ్వబట్టి ఇప్పుడు ఆ భూగర్భ జలాలు అనేది నేను ఎంత నీళ్ళు కావాలంటే అంతకన్నా పెచ్చు నీళ్ళు అనేది వచ్చేసినాయి, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అతను ఫ్రెండ్ని మెచ్చుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఈ ఈ విషయం మీకు ఎందుకు చెప్పానంటే, ఏ బిజినెస్ చేయాలన్నా కానీ మనం ఎవరి సలహా, అనుభవం ఉన్న వాళ్ళ సలహా తీసుకోవడం మంచిది. ఆ అనుభవం ఉన్న వాళ్ళ సలహా తీసుకుంటే ఎస్ఎన్టీ బిజినెస్ అయినా కానీ మనం ముందుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అయితే నేను ఇందాక ఒక మాట చెప్పాను, మీకు తల్లిదండ్రుల సలహా తీసుకోండి, లేకపోతే కొద్దిగా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, లేకపోతే ఎవరన్నా బిజినెస్ ఏ బిజినెస్ మీరు చేస్తారో ఆ బిజినెస్కు సంబంధించిన వ్యక్తిని కొద్దిగా సలహా తీసుకుంటే ఏ బిజినెస్ అయినా కానీ మనం చేసి ముందలా సాగొచ్చు. ఈ యొక్క విషయం ఎందుకు చెప్పానంటే, కొంతమంది మీకు ఫస్టే చెప్పాను, కొంతమంది చదువు పూర్తయిన తర్వాత నిరుద్యోగులు ఉండి ఉద్యోగాలు లేక వాళ్ళు పెట్టుబడి పెట్టుకొని కొంత అప్పులు చేసి ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటారు. కానీ ఏ బిజినెస్ చేయాలో తెలవక, బిజినెస్ చేసిన తర్వాత దాని లోటుపాట్లని తెలవక నిండా మునిగిపోతుంది అనమాట. కాబట్టి ఎటువంటి బిజినెస్ చేయాలన్నా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. తీసుకొని ముందాలకు సాగితే మీకు ఏ బిజినెస్ అయినా సరే ముందాలకు సాగే ముందాలకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, మీరు డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. ముఖేష్ అంబానీ ఎక్కడి నుంచి రాలేదు, మన మధ్య నుంచే వచ్చిండు. అలాగా టాటా బిర్లా ఎక్కడి నుంచి రాలేదు, మన మధ్య నుంచే వచ్చిండు. అలా ఎంతోమంది ఉన్నారు బిజినెస్ చేసి బాగుపడిన వాళ్ళు. జాబు లేదని బాధపడకుండా ఏదైనా బిజినెస్ చేసి డెవలప్ అవ్వండి. కానీ ముందు జాగ్రత్తగా ఏం చేయాలంటే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.